భూ వ్యాపారులు అధికారులను ప్రభావితం చేసి చెరువులు కుంటలను మాయం చేశారు. ప్రధానంగా రియల్ ఎస్టేట్ పేరుతో చదువు చేసి లేఅవుట్లు చేస్తున్నారు. కాగా పట్టా భూములో కూడా చెరువులున్న గ్రామాలున్నాయి. ఆ భూములు క్రయ విక్రయాలు చేసినప్పటికీ కేవలం సాగుకు మాత్రమే వాడుకోవాలని, ఎలాంటి నిర్మాణాలు చేపట్టొద్దని రెవెన్యూ ఇరిగేషన్ చట్టంలో ఉంది. ఇవేవి లెక్క చేయకుండా ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు తాయిలాలకు ఆశపడి ఇష్టానుసారంగా ఎన్ఓసీలు అనుమతులు ఇవ్వడం విడ్డూరం. అధికారులు చేసిన తప్పిదాలతో రియల్ వ్యాపారులు సొమ్ము చేసుకుని సాధారణ ప్రజలను బలిపశువులు చేశారనే వాదనలు వినిపిస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం చెరువులు కుంటలను కాపాడుకోవాలనే ఉద్దేశంతో హైడ్రా అనే సంస్థలు ఏర్పాటు చేసింది. ఈ సంస్థ నెల రోజులుగా గ్రేటర్ హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో చెరువులను ఆక్రమించి చేపట్టిన నిర్మాణాలను కూల్చివేశారు. దీంతో ఆక్రమణదారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయి. కానీ రియల్ వ్యాపారులు చేసిన మోసాలకు సామాన్య ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో పదుల సంఖ్యలో చెరువులు పూర్తిగా మాయమైనట్టు తెలుస్తోంది. గొలుసుకట్టు చెరువులకు తెలంగాణ రాష్ట్రం కేరాఫ్ అడ్రస్. ఇలాంటి చెరువులను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం, ప్రజాప్రతినిధులదే. కానీ ప్రభుత్వాలు తమకు అనుకూల వ్యక్తులను ప్రోత్సహించి ఆక్రమించుకుంటున్నారని ఆరోపణలున్నాయి. దీంతో నీళ్లు నిలిచే చెరువుల్లో ఇండ్లు దర్శనమిస్తున్నాయి. అంతేకాకుండా లోతట్టు ప్రాంతాలకు నీళ్లు వెళ్లే మార్గాలను సైతం మూసివేశారు. దీంతో వర్షాలు కురిసినప్పుడల్లా నగరమంతా జలమయమై రాకపోకలకు ఇబ్బందులు ఏర్పడుతున్నాయనే వాదనలున్నాయి. నగరవాసులకు నీటిని అందించే జంట జలాశయాల్లో సైతం నిర్మాణాలు చేపట్టారు. ఈ జలాశయాలను కాపాడుకునేందుకు జలాశయాల పరిసర ప్రాంతాల్లో నిర్మాణాలు చేపట్టకుండా ఉండేందుకు 111 జీవోను విడుదల చేసింది. అయినప్పటికీ అధికారులను అడ్డం పెట్టుకుని కొందరు రాజకీయ నాయకులు నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు చేపట్టినట్టు తెలుస్తోంది. రంగారెడ్డి, వికారాబాద్, మేడ్చల్ జిల్లాలో మొత్తం 2857 చెరువులున్నాయి. ఇందులో 50%కు పైగా చెరువులన్నీ గొలుసుకట్టు చెరువులే కావడం విశేషం. ఇప్పుడు ఆ చెరువులకు మంగళం పాడినట్టు తెలుస్తోంది.
ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో కబ్జాలకు గురైన చెరువుల వివరాలను హైడ్రా సేకరించింది. ఇరిగేషన్ రెవెన్యూ అధికారుల సాయంతో ఏరియల్ సర్వే రిపోర్ట్ రూపొందించినట్టు అధికారిక వర్గాలు వివరిస్తున్నాయి. ఉమ్మడి జిల్లాలో చెరువుల సంఖ్య, ఒక్కొక్క చెరువు విస్తీర్ణం ఎంత, ప్రస్తుతం ఎంత విస్తీర్ణం ఉందని అంచనాలు వేస్తున్నారు. ఇప్పటికే చెరువుల సంఖ్యపై నిర్ధారణకు వచ్చినట్టు తెలుస్తోంది. అంతేకాకుండా కొన్ని చెరువులు పూర్తిగా కనుమరుగైనట్టు హైడ్రా గుర్తించింది. క్షేత్రస్థాయిలోని రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులతో హైడ్రా సంప్రదించి నోట్ ఫైల్ పెట్టేందుకు ఆదేశాలు జారీ చేసింది. కొన్ని చెరువులు 50 నుంచి 60% వరకు ఆక్రమణకు గురైనట్టు హైడ్రా రిపోర్ట్ వెల్లడించింది. ఇందుకు నిదర్శనం మహేశ్వరం మండల పరిధిలోని సర్దార్ నగర్ రెవెన్యూ పరిధిలో సర్వే నెంబర్ 2లో గల 8 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న తుమ్మల చెరువు ఆనవాలు కనిపించకపోవడంతో ఇటీవల స్థానికులు మా తుమ్మ చెరువు కనిపించడం లేదు, వెతికి పెట్టండి అని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇలాంటి పరిస్థితి జిల్లా వ్యాప్తంగా నెలకొంది. ఇలా ఆక్రమణకు గురైన చెరువు శిఖం భూముల్లో వెలిసిన నిర్మాణాలను తొలగించేందుకు హైడ్రా పగడ్బందీగా ఏర్పాటు చేస్తోంది. జిల్లాలో రాజేంద్రనగర్, శేరిలింగంపల్లి ప్రాంతాల్లో సుమారు 60 ఎకరాల చెరువు శిఖంలో నిర్మించిన నిర్మాణాలను తొలగించారు. అక్రమార్కుల చేతిలో ఉన్న వందల సంఖ్యలో శిఖం భూముల్లో నిర్మాణాలు కూల్చనున్నట్టు హైడ్రా వెల్లడిస్తోంది. రైట్గా ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తేజ లైవ్ ద్వారా అందిస్తారు. తేజ, చెప్పండి, మరి హైదరాబాద్లో చూసుకున్నట్టయితే హైడ్రా స్పీడ్ పెంచినట్టుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి తేజ?
అమూల్య, మనం చూస్తే మాత్రం ఎందుకంటే పర్యావరణాన్ని పరిరక్షించాల్సినటువంటి ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులే కూడా కొంత అడ్డదారులు తొక్కారు అనేటువంటి స్థాయిలో కూడా ప్రస్తుతం హైడ్రా చేస్తున్నటువంటి ఆపరేషన్స్లో తెలుస్తున్నట్లుగానే మనం ప్రధానంగా చెప్పాలి. మొత్తంగా చూస్తే మాత్రం అంటే గతంలో ఉన్నటువంటి పాలకులు కావచ్చు, లేకపోతే గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి అధికారులు కావచ్చు, యథేచ్ఛగా కూడా అంటే కొన్ని కొన్ని చెరువులు, కొన్ని కొన్ని గ్రామాలు కూడా ఇటు పట్టాదారు ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ పట్టాదారు ల్యాండ్స్లోనే చెరువులు కూడా ఉన్నటువంటి గ్రామాలు కూడా ఉన్నాయి. కానీ అలాంటి వాటికి కూడా యథేచ్ఛగా కూడా అడ్డగోలుగా కూడా కన్వర్షన్ ఇచ్చేశారు, ఎన్ఓసి సర్టిఫికేట్లు ఇచ్చేశారు అనేటువంటి స్థాయిలో కూడా ప్రస్తుతం చర్చ జరుగుతున్నట్లుగానే చెప్పాలి. మొత్తంగా చూస్తే అంటే వాటిలో ల్యాండ్ కన్వర్షన్స్ జరిగింది, agriculture to non agriculture conversions కూడా జరిగినాయి. కానీ ఆ వ్యవసాయ చట్టం మాత్రం అక్కడ చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తే మాత్రం ఏ విధంగా కూడా అక్కడ సాగు చేసుకోవటానికి అవకాశం ఇస్తారే తప్ప సాగు చేసుకునేటువంటి ఎవరన్నా కొనుగోలు చేసినా, ఏ విధంగా ఎవరైనా అమ్మకం సాగించినా కొనుగోలు చేసినా కానీ అక్కడ ఆ పట్టాలో ఎవరైనా కానీ సాగు చేసుకోవాలి తప్ప అక్కడ ఎలాంటి నిర్మాణాలు కూడా చేపట్టకూడదని చెప్పి చట్టం చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇలాంటి నిబంధనలన్నీ ఉన్నప్పటికీ కూడా చట్టానికి విరుద్ధంగా కూడా కొంతమంది అధికారులు అయితే మాత్రం పూర్తి స్థాయిలో ఎన్ఓసి సర్టిఫికేట్లు ఇచ్చేశారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కన్వర్షన్ సర్టిఫికేట్లు ఇచ్చారు అనేటువంటి స్థాయిలో కూడా ప్రస్తుతం హైడ్రా గుర్తించినట్లుగా కూడా తెలుస్తుంది. అంటే వీటన్నిటిపైన కూడా చర్యలు తీసుకునేటువంటి ఆ దిశగా కూడా ఇప్పుడు హైడ్రా సిద్ధమవుతున్నట్లుగానే చెప్పాలి. ఇంకా ప్రధానంగా చూస్తే మాత్రం అసలు గొలుసుకట్టు చెరువులు అనేటువంటి దానికి తెలంగాణ రాష్ట్రం చాలా ఎక్కువగా ప్రసిద్ధిగా చెప్తూ ఉంటారు. ఇప్పటికే చూసినట్లయితే ఇటు రంగారెడ్డి జిల్లా కావచ్చు, వికారాబాద్ జిల్లా కావచ్చు, మేడ్చల్ జిల్లాలో కావచ్చు, మొత్తంగా వీటన్నిటి పరిధిలో 2857 చెరువులు ఉంటే 50% గొలుసుకట్టు చెరువులే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా కొన్ని రకాలుగా చూస్తే మాత్రం హైదరాబాద్ నగరవాసులకు త్రాగునీరు అందించేటువంటి జంట జలాశయాలుగా చెప్పబడేటువంటి జలాశయాల ఆ పరిసర ప్రాంతాల్లో కూడా వాటిని కూడా యథేచ్ఛగా కూడా కొంత భాగాన్ని ఆక్రమించేసి అక్కడ అడ్డగోలుగా నిర్మాణాలు చేశారు అనేటువంటిది కూడా హైడ్రా గుర్తించినట్లుగా కూడా తెలుస్తుంది. ఇంకా ప్రత్యేకించి అంటే ఒకప్పుడు చెరువులుగా కనపడేటువంటి అవన్నీ కూడా చెరువులు కావచ్చు, నాలాలు కావచ్చు, కుంటలు కావచ్చు, ఇవన్నీ కూడా వాటన్నిటి కూడా కొంత కబ్జా చేసేసి పూర్తి చేసి అక్కడ యథేచ్ఛగా కూడా అంటే అధికారులను అడ్డం పెట్టుకొని, అధికారాన్ని అడ్డం పెట్టుకొని, లేదంటే అధికారులను ఇన్ఫ్లుయెన్స్ చేసి, లేకపోతే కొంతమంది ఇటు రియల్ ఎస్టేట్ వ్యాపారులు చూపించేటువంటి ఆ ధనానికి వారు ఆశ చూపించేటువంటి ధనానికి వీరంతా కూడా అంటే కొంతమంది అధికారులు లొంగిపోయి ఈ విధంగా యథేచ్ఛగా అంటే వాటన్నిటి కూడా అనుమతులు ఇచ్చేశారు. దీంతో విపరీతంగా కూడా అక్కడ అడ్డగోలుగా నిర్మాణాలు చేపట్టారు. తద్వారా ఇటు రియల్ ఎస్టేట్ వ్యాపారులు అయితే మాత్రం పూర్తి స్థాయిలో సొమ్ము చేసుకున్నారు, కానీ సామాన్యులు అయితే మాత్రం చాలా తీవ్రంగా నష్టపోయారు అనేటువంటి పరిస్థితులు కూడా హైడ్రా వెల్లడిస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే మొత్తంగా హైడ్రా ఆపరేషన్స్లో 26 ప్రాంతాల్లో అయితే మాత్రం మొత్తంగా 262 భవనాలను కూల్చినటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. ఇంకా ప్రత్యేకించి 111.71 ఎకరాలు కూడా ఇటు హైడ్రా స్వాధీనం చేసుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. మొత్తంగా చూస్తే మాత్రం ఇంకా ఏ విధంగా కూడా ఎలాంటి అక్రమ నిర్మాణాలు ఉన్నా కూడా వాటన్నిటిపైన పూర్తి స్థాయిలో చర్యలు తీసుకునేటువంటి విధంగా కూడా ఎవరైతే ఈ విధంగా చట్టానికి విరుద్ధంగా, నిబంధనలకు విరుద్ధంగా ఎవరైతే ఈ విధమైనటువంటి అనుమతులు ఇచ్చినటువంటి అధికారులు ఉన్నారో వారందరినీ కూడా కటకటాలు వెనక్కి పంపించేటువంటి ప్రయత్నం చేసే విధంగా కూడా ఇటు హైడ్రా ఆ విధంగా చర్యలు తీసుకునే విధంగా ముందుకు వెళ్తుంది అన్నట్లుగానే తెలుస్తుంది. ఇంకా ప్రత్యేకించి ఈ చెరువులన్నింటినీ కూడా, ఈ చెరువులను కావచ్చు, కుంటలను కావచ్చు, నాలాలను కావచ్చు, వీటన్నిటి కూడా పరిరక్షించకపోతే ఇప్పటికే 60% కొన్ని చెరువులు అయితే 60%, కొన్ని చెరువులు 80% వరకు కబ్జాకు గురయ్యాయి. అవన్నీ కూడా గతంలో అన్యాక్రాంతమైపోయాయి అనేటువంటి స్థాయిలో కూడా హైడ్రా కమిషనర్గా ఉన్నటువంటి రంగనాథ్ అయితే పదే పదే ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ మీడియా ముందుకు ప్రస్తావిస్తూ వస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. వీటన్నింటి పరిరక్షించేటువంటి బాధ్యతలో భాగంగానే మొత్తంగా వీటన్నిటిపైన చర్యలు తీసుకోవడానికైతే మాత్రం హైడ్రా ఉపకరించింది అన్నట్లుగానే మనం చెప్పాలి. అమూల్య,
రైట్ తేజ, ఇప్పుడు మనం చూసినట్టయితే ఇంతకుముందు మీరు అన్నట్టు పట్టాదారు భూముల్లో ఒక చెరువు శిఖం కనుక ఉన్నట్టయితే అవి జస్ట్ సాగుకు మాత్రమే వాడుకోవాలి, ఎలాంటి నిర్మాణాలు చేపట్టదని రెవెన్యూ ఇరిగేషన్ చట్టంలో ఉంది. అయినప్పటికీ ఇటు రెవెన్యూ శాఖ కానీ అటు రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు వాటిని లెక్క చేయకుండా ఇష్టానుసారంగా అనుమతులు ఇచ్చినప్పటికీ మరి గత ప్రభుత్వం చర్యలు తీసుకోకపోవడాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ప్రస్తుతం అంటే మీరు ఏదైతే ప్రశ్నించారో, ప్రశ్న లేవనెత్తారో అదే విధమైనటువంటి ప్రశ్న ఇటు సామాన్యుల నుంచి ఇటు ప్రస్తుతం ఉన్నటువంటి అంటే ప్రస్తుతం కొలువు తీరినటువంటి ఆ కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకుల నుంచి కావచ్చు, అటు కొంతమంది బీజేపీకి సంబంధించినటువంటి నాయకుల నుంచి కావచ్చు, ఇంకా కొంతమంది విశ్లేషకుల నుంచి కావచ్చు, ఈ విధమైనటువంటి ప్రశ్నలే లేవనెత్తుతున్నటువంటి పరిస్థితిగా కూడా కనిపిస్తుంది. అసలు ఈ విధమైనటువంటి అంటే పరిరక్షించాల్సినటువంటి ప్రభుత్వాలుగా కొలువు తీరినటువంటి ఈ ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉంటారో, లేకుంటే ప్రభుత్వాలు ఏర్పాటు చేసినటువంటి పార్టీలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తులను కావచ్చు, చెరువులు కావచ్చు, వీటన్నిటిని కూడా పరిరక్షించాలి, పర్యావరణాన్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపైన ఉంటుంది. కానీ వారందరూ కూడా ఎందుకు ఈ విధంగా కూడా అంటే ఇటు కొన్ని రకాలైనటువంటి వ్యాఖ్యలు వినిపించేటువంటి పరిస్థితి చూస్తే మాత్రం అంటే ఇటు రియల్ ఎస్టేట్ వ్యాపారులు అయితే మాత్రం కొంతమంది అధికారులను డబ్బు ఆశ చూపించి లోబరుచుకున్నారు, అధికారులు కూడా కొంతమంది వారికి లొంగిపోయారు అనేటువంటి వ్యాఖ్యలు కూడా కొన్ని వినిపిస్తుంటే, కొంతమంది అధికారులు మేమే అవన్నీ కూడా ఇస్తాము అని చెప్పి వారే కొంతమంది లీక్ ఇచ్చినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి అనేటువంటి ప్రస్తుతం హైడ్రా చేస్తున్నటువంటి దర్యాప్తులో తెలుస్తున్నటువంటి అంశాలుగా కూడా మనకి తెలుస్తున్నట్లుగానే చెప్పొచ్చు. సో మొత్తంగా అయితే మాత్రం వీటిపైన అయితే మాత్రం కాంగ్రెస్ సర్కార్ ప్రత్యేకించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే చాలా సీరియస్గా ఉన్నారు. వీటన్నిటిపైన ఎట్టి పరిస్థితుల్లో తీవ్ర స్థాయిలో కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందే. ఎవరైతే యథేచ్ఛగా అడ్డగోలుగా నిబంధనలకు విరుద్ధంగా ఇటు ఇరిగేషన్ చట్టం కావచ్చు, రెవెన్యూ చట్టం కావచ్చు, ఈ రెండు చట్టాలకి అనుగుణంగా కాకుండా వీటికి చట్టానికి వ్యతిరేకంగా ఎవరైతే పాల్పడినటువంటి అధికారులు, ఈ నియమ నిబంధనలు ఉల్లంఘించినటువంటి అధికారులు ఎవరైతే ఉంటారో వాటన్ని కటకటాల వెనక్కు పంపించి తీరాల్సిందే అనేటువంటి స్థాయిలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే చాలా సీరియస్గా ఉన్నట్లుగా తెలుస్తుంది. హైడ్రా ఆ మేరకు పూర్తి స్థాయిలో ఏ ఏ అధికారులు ఈ విధమైనటువంటి అంశాలకు పాల్పడ్డారు అనేటువంటి అంశాలను అయితే మాత్రం మొత్తం కొంత సమాచారం సేకరించేటువంటి ప్రయత్నం కూడా చేస్తుంది. ఇప్పటికే డ్రోన్ సర్వేలు కూడా నిర్వహిస్తూ మొత్తంగా గతంలో ఉన్నటువంటి చెరువులు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు ఏ మేరకు అన్యాక్రాంతమయ్యాయి, ఇంకా ఏ విధంగా పరిరక్షించాలంటే కానీ దానిపైన ఎలాంటి చర్యలు తీసుకోవాలనేటువంటి ఒక ప్రణాళికలు కూడా ఇటు హైడ్రా అధికారులు సిద్ధం చేస్తున్నట్లుగానే మనం చెప్పాలి. అమూల్య,
రైట్ తేజ, ఇప్పుడు మనం చూసినట్టయితే ఈ హైడ్రా అనేది ఏదైతే ఉంది, ఇది హైడ్రా కాదు, ఇది హైడ్రామా. దీనివల్ల సామాన్య ప్రజలకు సంబంధించిన సామాన్య ప్రజలు ఎక్కువగా నష్టపోతున్నారు. మరి ఈ కబ్జా అంటే ఈ ఆక్రమణదారులు రాజకీయ నాయకులు ఎక్కువగా ఉన్నారన్న విషయం మనకు తెలిసిందే. మరి సొంత పార్టీ నాయకులకు సంబంధించి అంటే ఓవైసీ కాలేజ్ ఇటువంటి సో సొంత పార్టీ నాయకుల జోలికి పోవడం లేదు, సామాన్య ప్రజల జోలికే ఎక్కువగా వస్తున్నారు హైడ్రా పేరుతో అని చెప్పేసి ఆ ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే ఇటు ఫాతిమాకి సంబంధించినటువంటి కాలేజీలకు సంబంధించి అంటే అక్బరుద్దీన్ ఓవైసీకి సంబంధించినటువంటి కాలేజీలుగా చెప్పబడేటువంటి ఆ 12 కాలేజీలు, ఫాతిమా కాలేజీ 12 బిల్డింగ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా చెరువులోనే నిర్మించారు అనేటువంటి వ్యాఖ్యలు అయితే మాత్రం అంటే హైడ్రా అంటే హైడ్రా పరిశీలనలో కూడా తేలినటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి బీజేపీ నాయకులు కూడా దీనిపైన చాలా చాలా తీవ్రంగా కూడా కామెంట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా ప్రభుత్వం మీద, ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఇటు బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, చాలా తీవ్రంగా ఒత్తిడి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నప్పటికీ కూడా అంటే ఇటు మల్లారెడ్డికి సంబంధించినటువంటి కొన్ని కాలేజీలు కావచ్చు, లేదంటే పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించినటువంటి కాలేజీలు కావచ్చు, ఇంకా ప్రత్యేకించి ప్రస్తుతం మనం చెప్పుకుంటున్నట్లుగా అక్బరుద్దీన్ ఓవైసీకి సంబంధించినటువంటి ఆ ఫాతిమా కాలేజీస్కి సంబంధించిన బిల్డింగ్లు కావచ్చు, ఇవన్నీ కూడా చెరువులలోనే ఎఫ్టీఎల్ జోన్లలోనే నిర్మించారు, ఎఫ్టీఎల్లోనే ఈ నిర్మాణాలు జరిగినాయి అని చెప్పి చెప్తున్నప్పటికీ కూడా అంటే అక్కడంతా కూడా విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని అది ఏ విధంగా కూడా వాటిపైన కూడా ఖచ్చితంగా చర్యలు ఉంటాయి, కానీ వాటిపైన కూడా ఒక ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకుంటాం అనేటువంటి స్థాయిలో ఇటు హైడ్రా అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తంగా అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆక్రమణకు గురైనటువంటి అంటే ఇటు ప్రభుత్వ ఆస్తులు కావచ్చు, అంటే చెరువులు కావచ్చు, కుంటలు కావచ్చు, నాలాలు కావచ్చు, బఫర్ జోన్లు, ఎఫ్టీఎల్ ఏమైనా కానీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తులలో అంటే అక్కడ ఉన్నటువంటి ఎఫ్టీఎల్ జోన్లలో ఏవైతే నిర్మాణాలు చేపట్టారో ప్రతి నిర్మాణాన్ని కూడా ఖచ్చితంగా హైడ్రా అయితే మాత్రం నేలమట్టం చేసి తీరుతుంది అనేటువంటి స్థాయిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎంతటి వారైనా, అది సొంత పార్టీ వారైనా, ప్రతిపక్షం వారైనా, అధికార పక్షం వారైనా, ఏ పక్షం వారైనా కానీ ఖచ్చితంగా చర్యలు ఉంటాయని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి మాటలు కూడా ప్రస్తుతం అందరూ కూడా కొంతమంది గుర్తు చేస్తున్నటువంటి పరిస్థితి.
Right,
ఏదేమైనప్పటికీ కూడా హైడ్రా అయితే మాత్రం తన పని తాను చేస్తూ పూర్తి స్థాయిలో ఇలాంటి ఆక్రమణకు గురైనటువంటి ప్రతి బిల్డింగ్ని కూడా నేలమట్టం చేస్తుంది అనేటువంటి స్థాయిలో అధికారులు, హైడ్రా అధికారులు చెప్తున్నట్లుగానే మనం చెప్పాలి. అమూల్య.
thank you for the updates Teja.